నమస్తే, welcome to A one T V Telugu news update చూద్దాం. బాపట్ల SNP Agrharam లోని శ్రీ రామలింగేశ్వర స్వామి వారి శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఈరోజు Shatachandi Yagam, Maha Rudra Yagam లో మూడు వందల అరవై మూడు రుద్రమంత్రంతో రెండవ రోజు అభిషేకం, అరుణ పారాయణ, వాస్తు పూజ, ఐదు వందల మంది మహిళా మహిళలచే మహిళా మణులచే Koti Kunkumarchana జరిగింది. అనంతరం ప్రవచనకర్త అవధాన సరస్వతి తాత సందీప్ శర్మచే ప్రవచనాలు జరిగాయి. యాజ్ఞిక పర్యవేక్షణలో ఆలయ అర్చకులు కొల్లిపర పరస్ ప్రసాద్ స్వామి, గూడూరు చిట్టిబాబు, సాయి వెంకట్ అర్చక సహకారంతో ఆలయ ధర్మకర్తలు ఆదూరి హరినారాయణ, వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
స్వామివారి సన్నిధానంలో మనం ఈ ప్రవచన కైంకర్యాన్ని స్వామికి చేసుకోవడం అనేది మనందరి యొక్క పుణ్యం. కార్తీక మాసం అనగానే ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథం మహేశ్వరం అంటారు. అంటే కార్తీక మాసంలో సూర్య భగవానుడిని అంటే ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యుణ్ణి, అంబికాదేవి అంటే అమ్మవారు కనకదుర్గాదేవిని, అలాగే శ్రీ మహావిష్ణువుని, గణనాథం మహేశ్వరం అంటే గణపతిని, అలాగే ఈశ్వరుణ్ణి, ఈ ఐదుగురు దేవతల్ని కూడా అంటే పంచాయతనంగా చాలా ప్రధానంగా అర్చించాలి అని చెప్పారు. మనందరం కూడా ఈవేళ ఆ ఈశ్వర సన్నిధానంలో ఉండి ఇప్పుడే ఇప్పటి వరకు మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ కుంకుమ పూజలు జరుగుతూ ఉన్నాయి. ఆ లోపట స్వామివారికి అభిషేకాన్ని కూడా ఇప్పుడే పూర్తి చేసి స్వామివారికి హారతిని సమర్పిస్తూ ఉన్నారు అర్చక స్వాములు. అలాగే ఈ పక్కన హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా ఈశ్వరుడికి ఏమేమి మనం చేసుకోవలసినటువంటి అర్చనలు ఉన్నాయో అన్ని విధాలుగా కూడా మనం ఈ అర్చనల్ని ఈశ్వరుడికి సమర్పించుకుంటూ ఉన్నాం. అలా చేస్తున్నటువంటి అన్ని సేవల్లో భాగంగానే ఇదిగో మరొక సేవగా ఈ ప్రవచన సేవని మనం ఈశ్వరుడికి అందించుకుంటూ ఉన్నాం.
స్వరూపిణి శక్తి భూతే రావణ కంటి లోపాగ్రామిణి.